మంత్రి నారా లోకేశ్ కృషి ఫలించింది. నేపాల్లో చిక్కుకున్న ఏపీ వాసుల తరలింపునకు ఏర్పాట్లు ముమ్మరమయ్యాయి. ఏపీకి చెందిన వారికి తరలించేందుకు కాఠ్మాండు నుంచి ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేశారు. తొలి విడతగా నేపాల్ నుంచి బీహార్ సరిహద్దుకు 22 మంది ఏపీ వాసులను తరలించనున్నారు. అక్కడి నుంచి స్వరాష్ట్రానికి ఏపీ వాసులను తరలించనున్నారు. సో నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని మళ్లీ తిరిగి తీసుకువచ్చేందుకు ఇటు మంత్రి నారా లోకేశ్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. తొలి విడతగా నేపాల్ నుంచి బీహార్ సరిహద్దుకు 22 మంది ఏపీ వాసులు చేరుకోనున్నారు. అక్కడి నుంచి కూడా వారు వారి స్వదేశాలకు వెళ్లేందుకు వీలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే ఫ్లైట్ ఇక్కడ విశాఖ, కర్నూలులో ల్యాండ్ చేసేందుకు చూస్తున్నారు. అదే విధంగా వారు అక్కడ ల్యాండ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి వారి వారి ఇళ్లకి సేఫ్ గా చేర్చేంత వరకు కూడా తమదే బాధ్యత అన్నారు. అందుకోసం కూడా స్పెషల్ బస్సులను ఇప్పటికే సిద్ధం చేశాము. ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఆ స్టూడెంట్స్ ని వారి ఇళ్లకి ఆ బస్సుల ద్వారా చేర్చుతామని మంత్రి నారా లోకేశ్ చెప్పారు. కాఠ్మాండు నుంచి ప్రత్యేక విమానాలను నడుపుతున్నారు. ఆ ప్రత్యేక విమానాల ద్వారా అక్కడ చిక్కుకున్న తెలుగు వారిని ఇక్కడికి రప్పించేందుకైతే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి.
ఆ టోటల్ మేము మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అండి 81 మనిషి ఉన్నాం సార్.
81 మంది ఉన్నారు. ఇప్పుడు 81 మందికి ఇప్పుడు వాటర్, ఫుడ్ ఏంటి స్టేటస్?
అవును సార్. సార్.
Water, water, water.
Nepal నుంచి ఏపీ వాసుల తరలింపునకు ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఇటు మంత్రి నారా లోకేశ్ కృషి ఫలించింది. ఆయన తీవ్రంగా ప్రయత్నించడంతో, ఎంబసీ తోటి మాట్లాడడంతో అక్కడి నుంచి ప్రత్యేక విమానాలు నడుపుతున్నారు. ఇప్పటికే 22 మంది ఏపీ వాసులు బీహార్ సరిహద్దుకు వారు చేరుకుంటున్నారు. అక్కడి నుంచి కూడా మళ్లీ ప్రత్యేక విమానంలో వారు ఏపీకి వస్తారు. అక్కడ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయిన తర్వాత కూడా ప్రత్యేక బస్సుల ద్వారా వారి ఇళ్లకే స్వయంగా వెళ్ళి ఆ బస్సెస్ అన్నవి డ్రాప్ చేయనున్నాయి. అంటే వారి ఇళ్లకు వెళ్లేంత వరకు కూడా పూర్తి బాధ్యతను ఇటు మంత్రి నారా లోకేశ్ తన భుజాన వేసుకున్నారు. ఎవ్రీథింగ్ కూడా ఆయన మానిటర్ చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ చిక్కుకున్న తెలుగు వారితోటి ఆయన వీడియో కాల్ కూడా మాట్లాడారు. అక్కడ నెలకొన్న పరిస్థితి ఏంటి, అక్కడ వాడు ఎటువంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తున్నారు, ఎంతమంది అక్కడ ఉన్నారు అంటే అన్ని వివరాలు కూడా వారితోటి మాట్లాడారు. అక్కడ వివరాలు తెలుసుకున్నారు. మరింత సమాచారంతో మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. జయరాజ్, అంటే ఎన్ని విమాన సర్వీసులు అన్నవి నడవనున్నాయి, అలాగే ఎంతమంది ఏపీ వాసులు అక్కడ చిక్కుకున్నట్లుగా తెలుస్తోంది?
Harisha, నేపాల్లో నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా ఇమీడియట్ గా యుద్ధ ప్రాతిపదిక మీద స్పందించింది. మంత్రి నారా లోకేష్ అయితే నిన్న అనంతపురం సభకు కూడా వెళ్లకుండా సెక్రటేరియట్ లో ఉండి ఉదయం 10 గంటల నుంచి కూడా సాయంత్రం రాత్రి వరకు కూడా ఆయన సమీక్షించారు. నేపాల్లో దాదాపు 217 మంది ఉన్నట్టుగా గుర్తించారు. వారిని సురక్షితంగా ఆంధ్ర తీసుకొచ్చేదానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. అటు ఢిల్లీలో ఏపీ భవన్లో ప్రత్యేకమైనటువంటి కాల్ సెంటర్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ప్రత్యేకంగా అక్కడ దృష్టి సారించారు. ఈ రోజు ప్రత్యేకంగా ఒక ప్రత్యేక విమానాన్ని అక్కడ పంపిస్తామన్నారు. 280 మంది సీటింగ్ కెపాసిటీ కలిగినటువంటి ఎయిర్ ఇండియా విమానాన్ని అక్కడికి పంపిస్తా ఉన్నారు. అక్కడ నుంచి తీసుకొచ్చేట్టు కడప, మరొక వైపు ఇటు విశాఖపట్నానికి రెండు విమానాల ద్వారా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా 217 మందిని తీసుకొచ్చేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. అయితే నిన్న లోకేష్ కూడా అక్కడ చిక్కుకున్నటువంటి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వారితో కూడా ఫోన్లో కూడా వీడియో కాల్లో మాట్లాడారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సమీక్షించారు. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, అందరినీ సురక్షితంగా వారి ఇళ్లకి తీసుకొచ్చి పూర్తి స్థాయిలో వారికి రక్షణ కల్పిస్తామని చెప్పేసి మంత్రి లోకేష్ ఇచ్చిన హామీతో అక్కడ పరిస్థితులు కొంత సద్దుమణిగినట్టుగా తెలుస్తా ఉంది. ఈ రోజు కూడా మంత్రి అదే పని మీద ఉన్నారు. ప్రత్యేకంగా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సమీక్షిస్తున్నారు. మంత్రుల బృందం ప్రతి 2 గంటలకు ఒకసారి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సమీక్షించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అందరూ కూడా సురక్షితంగా ఆంధ్రాకు తీసుకొచ్చేటటువంటి ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీనికోసం అటు ఢిల్లీలో ఉన్న అధికార యంత్రాంగం, ఇటు ఉన్నటువంటి ఇక్కడ ఆంధ్రాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ప్రతి 2 గంటలకు ఒకసారి అక్కడ ఉన్నటువంటి చిక్కుకున్నటువంటి ఆంధ్ర బాధితుల గురించి కూడా సమీక్ష చేస్తున్నారు. వారితో నిత్యం ఫోన్లో టచ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద 217 మంది ఏపీ వాసులు అక్కడ నేపాల్లో చిక్కుకుపోతే అందులో కాఠ్మండ్లో 173 మంది, హెటౌడాలో 22 మంది, ప్రోక్రాలో 10 మంది, సిమికోట్లో 12 మంది తలదాచుకున్నట్లుగా ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం ఉంది. అదేవిధంగా 118 మంది మహిళలు అందులో ఉన్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం అందింది. అక్కడున్న వారిలో కొంతమంది పాస్పోర్ట్లు దగ్ధమైనటువంటి నేపథ్యంలో వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసి వారికి కావాల్సిన డాక్యుమెంటేషన్ కూడా పూర్తి స్థాయిలో సిద్ధం చేసి వారిని సురక్షితంగా ఆంధ్రాకు తీసుకొచ్చేటటువంటి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. మధ్యాహ్నం 2-4 గంటల మధ్య వారిని విశాఖపట్నం, కడప ఎయిర్పోర్ట్లకు తీసుకొచ్చే ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతున్న పరిస్థితి ఉంది. మరికొద్దిసేపట్లోనే మొత్తం ఒక ప్రత్యేక విమానం అయితే అక్కడికి వెళ్లేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేశారు. అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. వారు వారి కుటుంబ సభ్యులు కూడా ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. అటు ఇటు కేంద్రంతోనూ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో పౌర విమానయాన సంస్థకు సంబంధించిన మంత్రి కూడా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తి ఉండటం నేపథ్యంలో పూర్తి స్థాయిలో సానుకూలమైన పరిణామాలు ఉన్నాయి.
Okay,
అందరూ కూడా సురక్షితంగా ఆంధ్రప్రదేశ్ తీసుకురావడానికి ఏర్పాట్లన్నీ కూడా ఆంధ్ర ప్రభుత్వం చేస్తా ఉంది. హరీష.
thank you Jayaraj.